రాష్ట్ర బార్ కౌన్సిల్‌లు న్యాయవాదుల చట్టంలో పేర్కొన్న దానికంటే ఎక్కువ నమోదు రుసుములను వసూలు చేయవచ్చా? Law-trine ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. Gaurav Kumar versus Union of India రెండు వేల ఇరవై నాలుగు ఐఎన్ఎస్సి ఐదు వందల యాభై ఎనిమిది, జూలై ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. న్యాయమూర్తులు: ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ ధనంజయ why Chandrachud మరియు జస్టిస్ జంషెడ్ బి పార్దివాలా. న్యాయస్థానం ముందు ఉంచబడిన ప్రశ్నలు. ఒకటి. రాష్ట్ర బార్ కౌన్సిల్స్ అయిన ఎస్బీసీలు న్యాయవాదుల చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ ఇరవై నాలుగు ఒకటి ఎఫ్ ద్వారా నిర్దేశించబడిన రుసుము కంటే ఎక్కువ నమోదు రుసుము వసూలు చేయడానికి అర్హులు న్యాయవాద గ్రాడ్యుయేట్లను స్టేట్ రోల్స్లో చేర్చుకునేటప్పుడు. రెండు. ఇతర రుసుముల చెల్లింపు నమోదుకు ముందస్తు షరతుగా ఉండవచ్చా? వాస్తవ నేపథ్యం. న్యాయవాదుల చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి న్యాయవాదుల చట్టం లా గ్రాడ్యుయేట్లను స్టేట్ అడ్వకేట్ రోల్స్లో చేర్చుకునే ప్రక్రియను వివరిస్తుంది. కోర్టులో ప్రాక్టీస్ చేయడానికి రాష్ట్ర బార్లో నమోదు చేసుకోవడం తప్పనిసరి. ఎస్బీసీలు భారతదేశం అంతటా ఏదైనా కోర్టులో లా ప్రాక్టీస్ చేయాలనుకునే లా గ్రాడ్యుయేట్ల నుండి నమోదు రుసుములను సేకరిస్తాయి. అదనంగా, చట్టం బార్ కౌన్సిల్ ఆఫ్ india యొక్క పాత్రలు మరియు బాధ్యతలను నిర్దేశిస్తుంది. బీసీఐ మరియు ఎస్బీసీలు. రాజ్యాంగంలోని ఆర్టికల్ ముప్పై రెండు ప్రకారం ఎస్బీసీలు వసూలు చేసే అధిక నమోదు రుసుమును సవాలు చేస్తూ పిటిషనర్ supremecourt లో రిట్ పిటిషన్ను దాఖలు చేశారు. న్యాయవాదుల చట్టంలోని సెక్షన్ ఇరవై నాలుగు ఒకటి ఎఫ్ ప్రకారం స్టాంప్ డ్యూటీతో పాటు స్టేట్ రోల్లో అడ్మిట్ కావడానికి సూచించిన నమోదు రుసుము ఎస్బీసీకి ఆరు వందల రూపాయలు మరియు బీసీఐకి నూట యాభై రూపాయలు. షెడ్యూల్డ్ కులం లేదా షెడ్యూల్డ్ తెగ అభ్యర్థులకు ఫీజులు ఎస్బీసీకి వంద రూపాయలు మరియు బీసీఐకి ఇరవై ఐదు రూపాయలుగా నిర్ణయించబడ్డాయి. ఎస్బీసీలు అధిక నమోదు రుసుమును రూపాయలు పదివేలు నుండి యాభై వేలు వరకు వసూలు చేస్తాయని పిటిషనర్ వాదించారు. న్యాయవాదుల చట్టం కింద అందించిన నిర్ణీత రుసుములను ఉల్లంఘించడం. అదనంగా, ఈ రుసుములు వివిధ రాష్ట్రాలలో గణనీయంగా మారుతూ ఉంటాయి. లైబ్రరీ ఫండ్లు, అడ్మినిస్ట్రేటివ్ ఫీజులు, ట్రైనింగ్ ఫీజులు, గుర్తింపు కార్డు ఫీజులు, సంక్షేమ నిధులు, ప్రాసెసింగ్ ఫీజులు మరియు సర్టిఫికెట్ ఫీజులతో సహా ఇతర ఖర్చులను కవర్ చేయడానికి అవసరమైన ఈ అదనపు ఛార్జీలను ఎస్బీసీలు సమర్థించాయి.
supremecourt నిర్ణయం. డివిజనల్ బెంచ్, ఇద్దరు న్యాయమూర్తులు, న్యాయవాదుల చట్టంలోని సెక్షన్ ఇరవై నాలుగు ఒకటి ఎఫ్ లో పేర్కొన్న రుసుములకు మించి ఎస్బిసిలు ఎన్రోల్మెంట్ ఫీజులను వసూలు చేయరాదని మరియు అటువంటి అధిక రుసుములను వసూలు చేయడం ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం సమానత్వ హక్కు మరియు లా ను ఉల్లంఘించడమేనని పేర్కొంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి జి ప్రకారం ఏదైనా వృత్తిని అభ్యసించండి. న్యాయవాదుల చట్టంలో పేర్కొన్న ఎన్రోల్మెంట్ ఫీజులు మరియు స్టాంప్ డ్యూటీ మినహా ఎస్బీసీలు మరియు బార్ కౌన్సిల్ ఆఫ్ india అదనపు రుసుములను చెల్లించాలని డిమాండ్ చేయరాదని court పేర్కొంది. తీర్పు తేదీకి ముందు దరఖాస్తుదారుల నుండి సేకరించిన అదనపు నమోదు రుసుములను ఎస్బీసీలు వాపసు చేయవలసిన అవసరం లేదని స్పష్టం చేస్తూ court తన తీర్పును ప్రకటించింది. court తీర్పును ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ రచించారు. నిర్ణయానికి కారణాలు: అధిక నమోదు రుసుము భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం సమానత్వ హక్కును ఉల్లంఘిస్తుంది. ఎస్బిసిలు విధించే ఎన్రోల్మెంట్ ఫీజులు మరియు ఇతర ఇతర రుసుముల చెల్లింపు భారం ఎన్రోల్మెంట్ కోరుకునే వ్యక్తులందరిపై సమానంగా పడుతుందని supremecourt పేర్కొంది. ఏది ఏమైనప్పటికీ, ఇది పరిమిత ఆర్థిక వనరులను కలిగి ఉన్న వ్యక్తులను అసమానంగా ప్రభావితం చేస్తుంది. అందువల్ల అధిక రుసుములు సమాజంలోని అట్టడుగు మరియు ఆర్థికంగా బలహీన వర్గాల వ్యక్తులపై నిర్మాణాత్మక వివక్షను శాశ్వతం చేస్తాయి. అందువల్ల అధిక రుసుములు మరియు అదనపు చెల్లింపు అవసరాలు విధించడం అనేది వ్యక్తుల సమానత్వ హక్కును ఉల్లంఘిస్తుంది. న్యాయవాదుల చట్టం యొక్క ఉద్దేశ్యం అందరినీ కలుపుకొని బార్ను సృష్టించడం అని కూడా supremecourt గమనించింది. న్యాయవాద వృత్తిలో అట్టడుగు వర్గాలకు చెందిన వ్యక్తులకు ఎక్కువ ప్రాతినిధ్యాన్ని కల్పించే బాధ్యత బీసీఐ మరియు ఎస్బీసీలకు అప్పగించబడింది. నమోదు రుసుము కాకుండా ఇతర ఛార్జీలు చెల్లుబాటు అయ్యే ముందస్తు షరతుగా ఉండకూడదు. భారతదేశంలో న్యాయవాదులను అభ్యసించడానికి న్యాయవాదుల జాబితాలో ప్రవేశం తప్పనిసరి అని supremecourt పేర్కొంది. న్యాయవాదుల చట్టం వారి సంబంధిత రాష్ట్రాల్లో న్యాయవాదాన్ని అభ్యసించడానికి స్టేట్ రోల్స్లో నమోదు చేసుకున్నందుకు న్యాయవాదులు చెల్లించే ఫీజుల సేకరణకు సమగ్ర చట్టాన్ని అందిస్తుంది. కాబట్టి ఎస్బీసీలు మరియు బీసీఐలు నమోదుకు ముందస్తు షరతుగా న్యాయవాదుల చట్టంలోని సెక్షన్ ఇరవై నాలుగు ఒకటి ఎఫ్ లో నిర్దేశించిన నిర్ణీత నమోదు రుసుము కాకుండా ఇతర ఏ ఇతర రుసుములను చెల్లించమని డిమాండ్ చేయలేరు.
భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి జి ప్రకారం వృత్తి, వ్యాపారం మరియు వృత్తిని అభ్యసించే హక్కు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి జి ప్రకారం న్యాయాన్ని అభ్యసించే హక్కు చట్టబద్ధమైన హక్కు మాత్రమే కాదు, ప్రాథమిక హక్కు కూడా అని supremecourt పేర్కొంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఆరు ప్రకారం సహేతుకమైన పరిమితికి మించి ప్రాథమిక హక్కులపై ఏదైనా పరిమితి రాజ్యాంగ విరుద్ధం. ప్రస్తుత కేసులో, మొదటగా, రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది రెండు ప్రకారం వృత్తి, వాణిజ్యం మరియు వృత్తిపై పరిమితులు విధించే అధికారం సంపూర్ణమైనది కాదు మరియు సహేతుకమైన పద్ధతిలో వినియోగించబడాలని court గమనించింది. రెండవది, అధికారులు విధించిన ఏవైనా రుసుములు లేదా లైసెన్స్ తప్పనిసరిగా చట్టం యొక్క అధికారం ఆధారంగా విధించబడాలి. మూడవదిగా, మాతృ చట్టం ద్వారా నిర్దేశించబడిన శాసన విధానానికి విరుద్ధంగా లేదా దాని పరిధికి మించిన అధికార చట్టం రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి జి ని ఉల్లంఘిస్తూ అసమంజసమైన పరిమితిని విధించింది. న్యాయవాదుల చట్టం ద్వారా అనుమతించబడనందున, అటువంటి అధిక నమోదు రుసుములను వసూలు చేయడం చట్టానికి ఎటువంటి అధికారం లేకుండా ఉందని court నిర్ధారించింది. న్యాయవాదుల చట్టంలోని సెక్షన్ ఇరవై నాలుగు ఒకటి ఎఫ్ ప్రకారం స్పష్టమైన శాసన విధానం దృష్ట్యా ఎస్బీసీలు అటువంటి అధిక రుసుములను వసూలు చేయడానికి ఎటువంటి సమర్థనీయమైన కారణం లేదు. అటువంటి రుసుములను వసూలు చేయడానికి అస్బ్లకు అనియంత్రిత అధికారం మంజూరు చేయబడదు. ఇంకా, అటువంటి అధిక రుసుము యువ న్యాయ గ్రాడ్యుయేట్లపై, ప్రత్యేకించి అట్టడుగు వర్గాలకు చెందిన వారిపై గణనీయమైన ఆర్థిక ఇబ్బందులను విధిస్తుంది. తద్వారా రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి జి ప్రకారం వారి హక్కులను ఉల్లంఘిస్తుంది. Centre for Research and Planning, Supreme Court of India. తీర్పు సారాంశాలు భారతదేశ supremecourt నిర్ణయాలపై మంచి అవగాహనను ప్రోత్సహించడంలో సహాయపడతాయి. అవి court నిర్ణయం లేదా కారణాలలో భాగం కావు మరియు చట్టపరమైన చర్యలలో ఉపయోగించబడవు. ధన్యవాదములు.